ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరవుతున్న నేపథ్యంలో భారీ ఎత్తున వైఎస్ జగన్ని చూడటానికి ప్రజలు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ ప్రాంతంలో ప్రజలు నాంపల్లి సిబిఐ కోర్టు ప్రాంగణానికి చేరుకుండటంతో ఆ ప్రాంతంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గత ఆరు సంవత్సరాలుగా ఆయన హైదరాబాద్ని బహిరంగ ప్రదేశాల్లో ఎప్పుడు కూడాను వెళ్ళని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరు కానున్న నేపథ్యంలో ఆయనకి స్వాగతం పలకడానికి వైఎస్ఆర్ అభిమానులు పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఆయన వచ్చే ప్రాంతాలలో మోహరించి ఉన్నారు. వైఎస్ జగన్ సీఎం సీఎం అంటూ ఇప్పటికే హైదరాబాద్లో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అభిమానులు ఊగిపోతున్నారు. వైఎస్ జగన్ బయటకు వస్తే జన ప్రభంజనం ఎలా ఉంటుందో ఈ ఒక్క ఉదాహరణ.